వాస్తు ప్రకారం పూర్వీకుల ఫోటోలు ఉంచేందుకు ఏ దిశ శుభం, ఏ దిశ అశుభమో తెలుసుకుందాం. ఇంటి సభ్యులలో ఎవరైనా మరణించిన తరువాత వారి ఫోటోని ఇంట్లో ఉంచుతారు. తద్వారా పితృదేవతల అనుగ్రహం తమపై ఉంటుందని నమ్ముతారు. అయితే ఈ ఫోటోను తప్పుడు దిశలో ఉంచితే సమస్యలకు కారణం కావచ్చంటున్నారు వాస్తు నిపుణులు. వాస్తు శాస్త్రంలో అన్ని వస్తువులను ఉంచే విధానంతో పాటుగా పితృదేవతల ఫోటో ఉంచడానికి నియమాలున్నాయి. వాస్తు శాస్త్రం ప్రకారం చనిపోయిన వారి ఫోటోను ఉంచేందుకు దక్షిణం వైపు గోడకి ఉండాలి. దక్షిణ దిశకు యముడు అధిపతి అని చెబుతారు. శాస్త్రాల ప్రకారం దక్షిణ దిశ పితృదేవతల దిశ అని, అందుకే ఫోటోలు ఇటు ఉంచాలని చెబుతారు. చనిపోయిన వారి ఫోటోలను లివింగ్ రూమ్, బెడ్రూమ్, పూజా గదిలో ఎప్పుడూ ఉంచకూడదు. ఇలా చేస్తే ఆ కుటుంబంలో సమస్యలు పెరుగుతాయని చెబుతారు. జీవించి ఉన్న వ్యక్తితో ఎప్పుడూ మరణించిన పూర్వీకుల ఫోటోలను ఉంచకూడదు. అలాగే పితృదేవతల ఫోటోలు ఇంటి గోడలపై ఎక్కువగా ఉండకూడదని కూడా వాస్తు నిపుణులు చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.